రాయలసీమ సుదూర ప్రాంతంలోని ఎండతాపంతో కళ్ళు ఎండిపోయినట్టుగా కనిపించే పొలాలు, వీటిలో కష్టపడుతున్న రైతుల చెమటలు మాత్రం భూమిని తడుపుతున్నాయి. ఎక్కడ చూసినా కనిపించే చెరపులు, మట్టితో నిండిన రైతుల ముఖాలు, వంగిన నడుం, వీటన్నీ రైతుల పరిస్థితిని తెలిపే మౌన కథలు. ఈ భూమి మీద ప్రతి అడుగు రామచంద్రయ్య అనే భూస్వామి అధికారాన్ని ప్రతిబింబిస్తుంది. అతను ధనవంతుడు మాత్రమే కాదు, క్రూరత్వానికి నిదర్శనంగా నిలిచాడు. రామచంద్రయ్య ఒక రాజులా తన భూముల మీద పరిపాలన చేస్తాడు. అతనికి అనుకూలంగా వ్యవసాయం చేసే రైతుల జీవన పరిస్థితులపై అతనికి ఎలాంటి జాలి లేదు. గ్రామంలోని ప్రతి ఒక్క రైతు అతనిపై ఆధారపడాల్సి వస్తుంది. అతను నియమించిన నియమాలు రైతుల జీవితాల మీద పెద్ద భారం అవుతాయి. ఒక ఉదయం రామచంద్రయ్య తన భూములను పర్యవేక్షించడానికి గుర్రంపై బయలుదేరుతాడు. దూరంగా పొలాల్లో పనిచేస్తున్న రైతుల దగ్గరికి చేరుకుంటాడు. ఈ పంట తీరు నచ్చడం లేదు అని గట్టిగా అరుస్తూ రైతులను బెదిరిస్తాడు. అతని దృష్టిలో రైతులు కేవలం ఒక పని సాధనం మాత్రమే. ఆయన గొంతు వినగానే రైతులందరూ భయంతో తల వంచి నిలబడతారు. మీ కష్టం నా లాభానికి మారాలి, నాకు ప్రామాణికత కావాలి అంటూ తన అధికారం చూపిస్తాడు. అయితే ఈ నియమాల మధ్య లక్ష్మి అనే ధైర్యవంతురాలు ఈ వ్యవస్థకు ఎదురు నిలిచింది.